Hi hello friends, welcome back to our channel. Friends, మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మరో శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. మహిళల కోసం అయితే ఎప్పటి నుంచో మీరైతే ఎదురు చూస్తున్న 2500 రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది. సో ప్రభుత్వం వచ్చేసి మంచి నిర్ణయం తీసుకున్న తర్వాత అయితే ఈ పథకం కింద వచ్చేసి మన తెలంగాణలో చాలామంది అయితే మహిళలు అయితే ఉన్నారు కదా, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు, వాళ్ళకైతే ఈసారి వచ్చేసి వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. సో ఎలా జమ చేస్తుంది, ఎప్పటి నుంచి జమ చేస్తుంది, పాత బకాయిలు ఏమైనా ఇస్తుందా లేదంటే ఇప్పటి నుంచి ఇస్తుందా, మీకైతే చాలా డౌట్లు అయితే ఉండొచ్చు కదా. సో దాని గురించి అయితే మీకైతే ఒక్కొక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటారో వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేయండి. సో మీ ఫ్యామిలీలో ఎంతమంది లేడీస్ ఉన్నారో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉండొచ్చు. సో మా ఇంట్లో కూడా చాలా ఇద్దరు ఉన్నారు కాబట్టి సో మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే ఏ విధంగా డబ్బులు అనేది వస్తాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే చెప్తాను. సో ఈ వీడియోని మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడైతే లేట్ అయితే చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మహాలక్ష్మి పథకం కింద వచ్చేసి మనకైతే ఆడవాళ్ళకైతే ఫ్రీ బస్సు, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా మనకైతే 2500 రూపాయల వాళ్ళకైతే ఖర్చులకైతే ప్రభుత్వం మీద ఇస్తామని హామీ అయితే ఇచ్చింది కదా ఎలక్షన్ ముందు. సో అదే విధంగా వచ్చేసి మనకైతే గ్యాస్ సిలిండర్లే అంతవరకు ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు ఫ్రీ బస్సు కూడా ఇచ్చింది. బట్ మహిళలకు వచ్చేసి 2500 రూపాయల వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయలేదు ప్రభుత్వం అంతకుముందు. సో ఈసారి బడ్జెట్ సమావేశంలో దీని గురించి మాట్లాడడం అయితే జరిగింది. దాంతోపాటు వచ్చేసి పాత టైంలో ఎవరికైతే గ్యాస్ సిలిండర్ అవి అయితే రాలేదో వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి అప్లై చేసుకోవడానికి డేట్ కూడా ఇచ్చింది. సో ఆ డేట్ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఎలా అప్లై చేసుకోవాలి. సో ఈసారి వచ్చేసి మహిళలకు వచ్చేసి ఆగస్టు 1 నుంచి అయితే మహిళల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపు మనకి అయితే ఆగస్టు ఫస్ట్ వీక్లో మంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. Rythu Bharosa కానీ, మనకి రైతు రుణమాఫీ, దాంతోపాటు మహిళల కోసం ఈ మహాలక్ష్మి పథకము, ఆసరా పెన్షన్ చాలా అంటే చాలా అయితే అమలు అయితే వస్తున్నాయి మనకి ఫస్ట్ వీక్లో. సో దాదాపు అయితే మన తెలంగాణలో అందరికైతే మంచి పండుగ అయితే ఉంది ఈసారి ఫస్ట్ వీక్లో. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి వీడియోని, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friend. జై హింద్.